ఇప్పుడు మీరు తెలంగాణలో ఏపీలో ఇప్పుడు రెండు రాష్ట్రాలలో మీ సర్వీస్ ఉంది అన్నట్టు అవును హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చాలా మంది ఏంటంటే ఆన్లైన్ లో వెళ్ళి చాలా మంది మోసపోతున్నారు నేను కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్ లేకపోతే యాప్ డిజైన్ చేసి చేయొచ్చు కానీ అలా చేయకుండా ఆఫ్లైన్ ప్లాట్ఫామ్ ఎంచుకొని మధ్యవర్తులతో అన్ని జిల్లాలో అన్ని మండలాలతో ఉన్న మధ్యవర్తులతో కలిసి సంబంధాలని సెట్ చేస్తున్నాం సార్ దాదాపు అన్ని ఏరియాలో అన్ని మండలాల నుంచి నాకు మధ్యవర్తులు ఉంటారు కొంతమంది ట్వంటీ ఫైవ్ ఒక అవును ఎక్స్పెక్ట్ చేయకుండా సో వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అనేది చాలా క్రిటికల్ ఉంది సిచువేషన్ అవును సో అలాంటి వాళ్ళ కోసం మన దగ్గర ఏమన్నా అవును సార్ గా బర్త్న అమ్మాయి కావచ్చు భార్య జన్పైన అబ్బాయి కావచ్చు వాళ్ళ డెత్ సర్టిఫికేట్ తీసుకొని మా దగ్గర వస్తే ఏపీ అయినా తెలంగాణ ఎక్కడైనా చేసుకునే వాళ్ళు ఉన్నారు పిల్లలు ఉన్నా కూడా నేను పెళ్లి చేస్తా నన్ను కలిసి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏముందో చెప్తే హండ్రెడ్ పర్సెంట్ నేను పెళ్లి సార్ వాళ్ళకి చాలా మంది ఆన్లైన్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు ఆఫ్లైన్ అనేది చాలా ట్రస్ట్ అని మీరే చెప్తున్నారు ఎందుకంటే నేను వచ్చాను ఒక మనిషిని వచ్చాను మిమ్మల్ని కలిశాను అంటే ఒక నమ్మకం కలిశాను మీరు తీసుకెళ్ళి ఇంకొకరి ఇప్పుడు ఏమైపోతుందంటే ఒక ప్యాషన్ అయిపోయింది మనం ఎక్కడ కదలకుండా చాలా మంది ఆన్లైన్ లో మోసపోతున్నారు ఆన్లైన్ లో మోసాలు ఎందుకు వీళ్ళు వీళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్పేదే నమ్ముతారు మాట్లాడితే ఏమైపోతుంది అంటే ఫ్యూచర్ లో వన్ ఇయర్ తర్వాత వాళ్ళు డైవర్స్ అవుతున్నాయి సార్ చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఏంటంటే ఇక మాకు చెప్పేసి అలాగే ఫిక్స్ వాళ్ళు ఖచ్చితంగా నా పేరు సాయి బాబా తెలుగు యొక్క మ్యారేజ్ మీరు తెలియదు హలో నమస్తే వెల్కమ్ టు రాహుల్ హైదరాబాద్ చింతల్లో తెలుగు మ్యారేజ్ బ్యూరో సాయిబాబా గారితో ఉన్నాము నమస్తే సార్ నమస్తే అండి నమస్తే ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే చాలా సంవత్సరాల నుంచి ఎంతో మంది పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి సమస్య అనే బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా మంచి సక్సెస్ఫుల్ గా వాళ్ళందరికీ మ్యారేజ్ సంబంధాలు చూసి వాళ్ళందరినీ ఒక మంచి లైన్ లో పెట్టారు సో అందుకోసమే మనం వెతుక్కుంటూ వీళ్ళ దగ్గరికి వచ్చినాము ఇంత సక్సెస్ఫుల్ గా ఇన్ని సంవత్సరాలు ఎలా రన్ చేస్తున్నారు ఇన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ వచ్చినాయి సో అవన్నీ బీట్ చేసుకుంటే ఆఫ్లైన్ ప్లాట్ఫామ్ ఇప్పటికీ వీళ్ళదే నెంబర్ వన్గా ఎట్లున్నది ఉన్నది మందికి పెళ్ళిళ్ళు ఎట్లా చేయగలిగి అనేది సాయిబాబు గారిని అడిగి తెలుసుకుందాం సార్ నమస్తే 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 అండి సార్ ఎట్లా అసలు మీ ప్రస్థానం ఎట్లా అసలు ఈ మ్యారేజ్ బ్యూరో పెట్టాలి ఇంత కాంపిటీషన్లో కూడా మీరు నెంబర్ వన్గా ఉండడానికి కారణం ఏంటి చాలా మంది ఏంటంటే సార్ ఆన్లైన్లో వెళ్ళి చాలా మంది మోసపోతున్నారు అది నేను గుర్తించాను నేను నేను కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్ లేకపోతే యాప్ డిజైన్ చేసి చేయొచ్చు కానీ అలా చేయకుండా ఆఫ్లైన్ ప్లా ప్లాట్ఫామ్ ఎంచుకొని మధ్యవర్తులతో అన్ని జిల్లాలు అన్ని మండలాలతో ఉన్న మధ్యవర్తులతో కలిసి సంబంధాలని సెట్ చేస్తున్నాం సార్ దాదాపు అన్ని ఏరియాలో అన్ని మండలాల నుంచి నాకు మధ్యవర్తులు ఉంటారు వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు దాని ద్వారా మేము చేస్తున్నాం సార్ మేము ఫీల్డ్కు టూ థౌజండ్ సిక్స్టీన్ లో వచ్చాము సార్ ఫీల్డ్ కప్పటి నుంచి మేము ఈ ఫీల్డ్ లోనే ఉన్నాము కంప్లీట్ గా ఆఫ్లైన్ మా దగ్గరకు వచ్చి ఎవరైనా కలిసి ఆన్లైన్ ద్వారా వస్తారు జస్ట్ డైలు గూగులు తర్వాత ఇండియా మాట సులేఖ ద్వారా మాకు కాల్స్ వచ్చినా లీడ్స్ వచ్చినా ఇక్కడ రమ్మని చెప్తాము వాళ్ళ వివరాలు ఏంటి వాళ్ళ నేటివ్ ఏంది ఆయన జాబ్ ఏం చేస్తున్నాడు ఆయన ప్రాపర్టీ ఏందని క్లియర్ గా తెలుసుకున్న తర్వాతనే ఆ పిల్ల అబ్బాయికి ఆ అమ్మాయికి మ్యాచ్ పెట్టి మేము ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం ఓకే అయితే ఇప్పుడు చాలా మంది ప్రతి క్యాస్ట్లలో కూడా ఆ మ్యారేజ్ అనేది అబ్బాయిలకి కానీ అమ్మాయిలకు కానీ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది ఎందుకంటే కొద్దిగా లేట్ గా చేసుకోవడం వలన సో సెటిల్ అవ్వడం లేట్ గా అవడం వలన దొరకడం చాలా కష్టం అవుతున్నాయి ఈ రోజులలో అవును సో ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది రెడ్డి తీసుకున్నా కూడా వాళ్ళకి ఆ పెళ్లి సంబంధం లేట్ గా సెట్ అవ్వడం లేట్ గా అవ్వడం కూడా ప్రాబ్లం దొరకట్లేదు సో అలాంటి వాళ్ళ కోసమే ఎట్లా మీరు లేట్ అయిన వాళ్ళకు చాలా మంది ఏంటి అంటే క్యాష్ నో వర్క్ వెళ్తున్నారు సార్ సార్ మాకు లేట్ అయిపోయింది చదువు వల్ల కావచ్చు జాబ్ వల్ల కావచ్చు ఇంకా గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అయ్యి ఇంకేదో ఇంకేదో కారణాలు వాళ్ళ ఇంట్లో కారణాలు ఫ్యామిలీ సమస్యలు ఏమున్నా మనీ పరంగా ఆర్థికంగా సరిగ్గా లేదు పోవడం సిస్టర్స్ మ్యారేజెస్ ఇవన్నీ ఉంటే వాళ్ళు ఏంటంటే లేట్ అవుతుంది కాబట్టి అలాంటి అమ్మాయిలు అబ్బాయిలు ఎవరికి ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఇంటర్ కాస్ట్ సేమ్ కాస్ట్ లో చేసే ప్రయత్నం చేస్తాం త్రీ మంత్స్ లో లేదు అవ్వర్ లో చేసుకున్న ఉన్నారు చేస్తున్నాం అలాగే రెడ్డిస్ లో బ్రాహ్మీన్స్ లో కోమటోల్లో క్యాష్ నోవర్ చాలా మంది నాగారు చేసుకున్నారు సార్ చేసుకుంటారు ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు సేమ్ క్యాష్ అనే కావాలి సో మాకు ఒక మంచి సంబంధం చూడండి సో ఒక మంచి పద్ధతి గల ఫ్యామిలీ ఇట్లా కావాలని చెప్పేసి అబ్బాయిలు అడుగుతా ఉంటారు సో వాళ్ళకి మీరు ఎట్లా ఫిల్టర్ చేస్తారు అమ్మాయిల దగ్గర నుంచి అంటే వాళ్ళు ఏదైతే రిక్వైర్మెంట్ చెప్తారో అది వింటాం సార్ దానికి తగ్గట్టు మార్కెట్ లో ఉన్నారా అనేది చెక్ చేసుకుంటాము వాళ్ళ కోరికలు జరిగేటట్టు ఖచ్చితంగా మేము వాళ్ళకి చూపిస్తాము లేదంటే ఖచ్చితంగా వాళ్ళు క్యాష్ అన్ వెళ్ళిపోతున్నారు సార్ రిక్వైర్మెంట్ వాళ్ళకి నచ్చినట్టే కావాలంటే క్యాష్ అన్ ఓవర్ వేరే ఛాన్స్ లేదు ఇప్పుడున్న పరిస్థితుల చేసుకుంటున్నారు సార్ చాలా మంది చేసుకుంటున్నారు ఓకే ఇప్పుడు మామూలుగా వేరే ఇప్పుడు బ్రాహ్మణులలో కూడా చాలా వరకు సేమ్ క్యాష్ దొరకడం చాలా గగనం అయిపోయింది సో ఇప్పుడు వాళ్ళకు కూడా ఇన్ కేసు మీ దగ్గరకు వచ్చి మా క్యాష్ వాళ్ళే కావాలి మీరు చూస్తారంటే మీరు చూడగలుగుతారు ఖచ్చితంగా మేము ప్రయత్నం అయితే చేస్తాం సార్ ఆ కేపబిలిటీ అబ్బాయి లోపల ఉందనుకోండి ఖచ్చితంగా ఆ అబ్బాయికి చూసే ప్రయత్నం అయితే మేము చేస్తాం ప్రొఫైల్లో కూడా దమ్ముండాలా సార్ ప్రొఫైల్ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగ మంచి మంచి శాలరీ ఉండి మంచి ప్రాపర్టీ ఉంది అనుకోండి ఖచ్చితంగా చూడగలుగుతాం అదే బ్రాహ్మణ అబ్బాయి అనుకోండి టెన్త్ క్లాస్ అబ్బాయి పురోహిత్యం అనుకోండి ఇప్పుడు చేసుకునే అమ్మాయిలు లేరు నేను చేయలేను కూడా సో ఒకవేళ వాళ్ళకి చేయాలనుకుంటే కూడా మీ తరఫున చేయగలుగుతారు వాళ్ళకి ఒక వాళ్ళు ఎందుకంటే ఒక మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తూ ఉంటారు పవర్ రిజన్ చేసుకుంటూ సో అదే దేవుడికి సేవ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ సంపాదన వాళ్ళకి ఉంటది అవును సో అట్లాంటి వాళ్ళు కూడా మాకు తగ్గట్టుగా సంబంధించడం అంటే బ్రాహ్మణులు కూడా దొరుకుతారా దొరుకుతారు కానీ కొంచెం కష్టంగా ఉంది సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో చేసుకునే అమ్మాయిలు లేరు అందువల్ల చూడలేము కానీ మా బ్రాహ్మణ్స్ లో ఇప్పుడు నేను అన్నట్టు సాఫ్ట్వేర్ ఉద్యోగండి మంచిగా ఉన్నారనుకోండి ప్రాపర్టీ అంతా బాగుంటే ఖచ్చితంగా చూస్తాం కానీ పౌరుత్యం చేసుకునే వాళ్ళైతే లేరు ఇప్పుడున్న పరిస్థితులలో సరే ఇప్పుడు అమ్మాయిలు జరిపిన చూసుకుంటే అమ్మాయిలకు సంబంధాలు దొరుకుడు కొద్దిగా ఈజీగానే అంటారు బట్ ఇప్పుడున్న సిచువేషన్ లో అమ్మాయిలకు దొరకదు కూడా కొద్దిగా కష్టంగానే మారింది ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అమ్మాయిలు చక్కగా ఉంటారు మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కానీ కొంచెం పూరు ఉంటారు పేదవాళ్ళు ఉంటారు సో వాళ్ళకి ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ శాతం ఒక మెట్టి ఎక్కువ ఉన్న వాళ్ళని చేసుకోవాలని ఉంటది అవును సో వాళ్ళు వచ్చి మీ దగ్గరకు వచ్చి సాయిబాబు గారు కొద్దిగా మాకు మా అమ్మాయికి ఒక మంచి మా రేంజ్ కాకుండా ఇంకా మంచి రేంజ్ చూడండి అంటే అప్పుడు మీరు ఏం చేస్తారు సార్ ఉన్నారు సార్ అలాంటి కస్టమర్స్ కూడా నా దగ్గరకు వచ్చారు మేము చేసాము అలా వాళ్ళు ఎలా ఉంటారు కానీ అంటే వాళ్ళ అమ్మాయి డిగ్రీ చదువుకున్నానుకోండి సపోజ్ అలా సాఫ్ట్వేర్ ఉద్యోగం కావాలి కొంచెం లక్ష రూపాయలు జీతం ఉండాలి ప్రాపర్టీ ఉండాలని కోరికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా చేశాము చూస్తాము కూడా ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా ఖచ్చితంగా చూస్తాము వాళ్ళ కోరికలు ఖచ్చితంగా మా దగ్గర తీరుతాయి అది జన్మూన్ ఉండాలి కోరిక కూడా అది ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు కట్నాల విషయానికి వస్తే అంటే మనం అఫీషియల్ గా మాట్లాడకూడదు కానీ జనరల్ గా సమాధానం జరిగేది సో అమ్మాయిలు కట్నాలు ఇచ్చుకునే సిచ్యువేషన్ లో ఉండరు పాపం వాళ్ళు చాలా కష్టపడి పేదరికం నుంచి ఉంటారు మంచి ఫ్యామిలీస్ ఏ ఉంటాయి బట్ కట్నం ఇచ్చుకునే సిచువేషన్ లో ఉండరు సో ఇటువంటి సిచ్యువేషన్ లో ఒక మంచి సంబంధాన్ని కోరుకుంటే వాళ్ళకు దొరికే అవకాశాలు ఉన్నాయి సార్ మేము మా మ్యారేజ్ వీరో లో మాత్రం ఎవరైనా కావచ్చు సార్ అబ్బాయి వాళ్ళు ఎప్పుడైనా కట్నం డిమాండ్ చేశారంటే వాళ్ళకి పెళ్లి చేయం సార్ ఎవరైతే మాకు జన్యున్ గా అమ్మాయి కావాలి మంచి కుటుంబం కావాలి అని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి పెళ్లి చేసినాం సార్ కట్నం డిమాండ్ చేసే వాళ్ళకి మేము అసలు పెళ్లి చేయం హండ్రెడ్ పర్సెంట్ కట్నం అనేది వాళ్ళు ఇస్తే తీసుకోండి తప్పలేదు కానీ డిమాండ్ చేసే వాళ్ళకి మేము పెళ్లి చేయం సార్ కాబట్టి ఈ కాలంలో మా మ్యారేజ్ బ్యూరోకి వచ్చారంటే దాదాపుగా వాళ్ళు మా మాట వింటారు సార్ వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టు అమ్మాయి కావాలని కోరుకుంటారు కానీ కట్నం అయితే కోరుకోవట్లేదు ఇప్పుడున్న జనరేషన్ లో ఇప్పుడున్న పరిస్థితుల వాళ్ళు అమ్మాయి మంచి అమ్మాయి జాబ్ చేసే కోరికలు ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది మనం ఫుల్ఫిల్ చేయగలుగుతాం అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇప్పుడు కొంతమంది మీ దగ్గరకు వచ్చి జనరల్ గా ఇప్పుడు ఆడియన్స్ పాయింట్ ఐఫీల్ ఒక మంచి ఫ్యామిలీ నుంచి కావాలండి మాకు సో మాకు ఎలాంటి ఆప్షన్స్ ఏం లేవు క్యాస్ట్ ఫీలింగ్ లేదు ఏం లేదు మా అబ్బాయికి ఒక మంచి ఫ్యామిలీ నుంచి కావాలి ఒక పద్ధతి గల ఫ్యామిలీ నుంచి కావాలి అని అనుకుంటే మీరు వాళ్ళు ఎట్లా మీరు అప్రోచ్ అవుతారనమాట ఇంకో వేరే అమ్మాయి తరఫున అమ్మాయి తరఫున మనం ఏదైతే వాళ్ళు కోరుకుంటారో మాకు మంచి ఫ్యామిలీ కావాలి కట్నం అవసరం లేదు క్యాస్ట్ నో బారు జాబ్ చేసినా పర్లేదు చేయకున్నా పర్లేదు అని ఎవరైతే అంటారో వాళ్ళకి మంచి సంబంధాలు కూడా దొరుకుతాయి సార్ చూస్తున్నాం కూడా సాంప్రదాయమైన కుటుంబాలు ఉన్నాయి తెలంగాణ ఏపీ చూస్తాను కాబట్టి మనకనే సర్వీస్ అనేది అందరికీ అవైలబుల్లో ఉంది ఇప్పుడు మీరు తెలంగాణలో ఏపీలో ఇప్పుడు రెండు రాష్ట్రాలలో మీ సర్వీస్ ఉంది అనమాట ఆంధ్రప్రదేశ్ లో ఏ మూలకైనా చేయగలుగుతారు తెలంగాణ తెలుగు రేఖ మ్యారేజ్ బ్యూరో నుంచి ఒకసారి మీ దగ్గరికి ఒక క్లైంట్ వస్తే సో వాళ్ళ బాధలు మీద ఎందుకంటే మ్యారేజ్ అనేది జీవితంలో ఒక ముఖ్యమైన భాగం అవును సో ఇది మనం కరెక్ట్ చూజ్ చేసుకోవాలంటారు పెద్దలు మీలాంటి పెద్దలు అందరూ కూడా అదే మాట చెప్తారు సో ఇలాంటి సిచువేషన్స్ అప్పుడు మ్యారేజ్ ఎంత ఇంపార్టెంట్ లైఫ్ లో చాలా ఎందుకంటే ఇక్కడ రాంగ్ స్టెప్ లైఫ్ పడ్డదంటే అయిపోతది అయిపోతుంది నువ్వు ఎంత కూడా ఒక లో ఎగ్జాంపుల్ బర్త్ ఎంత సంపాదించి ఇంటికి వచ్చిన భార్య సరిగ్గా లేకుండా గొడవలు చికాకులు ఉంటే కొలాప్స్ అయిపోతుంది పేరెంట్స్ బాధపడతారు వాళ్ళ ఒకవేళ డివోర్స్ అయితే అవును ఒకవేళ అమ్మాయి మంచిదే అబ్బాయి వాడు తాగుబోతాయి ఇట్లా ఆగమాగం చేసి చేసిన అమ్మాయి లైఫ్ పాడైపోతుంది సో ఇలాంటి సిచువేషన్లలో మీరు ఎట్లాంటి ప్రికాషన్ తీసుకుంటారు జనరల్ గా ఫిల్టర్ చేయలేం కానీ మీ లెవెల్లో చేస్తాం మేమైతే ఖచ్చితంగా అబ్బాయికి సంబంధించిన టెన్త్ సర్టిఫికేట్ ఇస్తాము అబ్బాయికి సంబంధించిన శాలరీస్ లిప్ ఇస్తాము అబ్బాయికి సంబంధించిన ప్రాపర్టీ ఇస్తాము అబ్బాయి గురించి వాళ్ళ బ్యాక్ గ్రౌండ్ ఏంది వాళ్ళ పరిస్థితులు ఏంది వాళ్ళ మదర్ సిస్టర్స్ బ్రదర్స్ ఏంది ఎంక్వైరీ చేసుకోమని చెప్తాము మేము కూడా దగ్గరుండి చూపిస్తాము వన్ టైమ్ లో మనం మ్యారేజ్ చేయం కదా త్రీ ఫోర్ టైమ్స్ వాళ్ళు మా దగ్గర ఆఫీస్ లో చూసుకుంటారు ఆ తర్వాత వాళ్ళ ఇంటికి మేము వెళ్తాం వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంది వాళ్ళ ఉండే పద్ధతి ఎలా ఉంది అంతా బాగుంది పాజిటివ్ గా ఉందంటే ముందుకెళ్తారు వెళ్ళిన తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో అంటే ఇప్పుడు వీళ్ళకి అండర్స్టాండింగ్ లోపించింది అనుకోండి ఇబ్బంది అవుతుంది అండర్స్టాండింగ్ అనేది సంసారంలో ముఖ్యం ఇంపార్టెంట్ కాబట్టి ఆ విషయాన్ని ఆలోచించి వీళ్ళు ముందుకెళ్లాలి నేనెంత నువ్వెంత నేను సంపాదిస్తున్నా నువ్వు సంపాదిస్తున్నా అంటే ఆ సంసారం సార్ అది ఎవరైనా కావచ్చు కస్టమర్లు ఆలోచించి ముందుకెళ్లాలి ఏదైనా ఆ విషయంలో ఇప్పుడు జనరల్ గా కూడా ఇప్పుడు మీరు అన్నట్టు కూడా ఇప్పుడు ఇన్కమ్ అనేది ఇన్కమ్ చూసి వాల్యూ ఇచ్చుడు ఇన్కమ్ రాకపోతే వాల్యూ ఇవ్వకపోవడం వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు సిచ్యువేషన్స్ డౌన్ అయినప్పుడైనా భార్యకైనా భర్తైనా భర్తైనా బరకైనా అన్యన్యంగా ఉంటేనే ఆ జంట ముందుకెళ్తది మరి ఈ రోజులలో ఉన్న సిచువేషన్స్ మైండ్ సెట్ తో ఉంటున్నారు కాంప్రమైజ్ అయితే అవట్లు సార్ ఈజీగా డైవర్స్ కి వెళ్తున్నారు అయినా మా దగ్గర చాలా కుటుంబాలు వస్తారు వాళ్ళకు కూడా మేము కౌన్సిలింగ్ ఇస్తాము అయ్యా ఇట్లా కాదు ఇట్లా అని చెప్తాము అంటే మనకు ఈ ఇది ఫ్రీగా చేస్తాం మనం సర్వీస్ కూడా విడిపోకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తాము ఇద్దరికి కౌన్సిలింగ్ ఇస్తాము చెప్తాము ఇప్పుడు డైవర్స్ కాబట్టి ఇంకోటి ఏంటంటే చాలా మందికి కొన్ని సిచ్యువేషన్స్ బాగాలేక సరే ఇప్పుడు మన గొడవల వల్ల విడిపోయిన వాళ్ళు కాకుండా వాళ్ళ భర్త చనిపోవడం వలన లేకుంటే వాళ్ళ బాధ్యత అనారోగ్య సమస్యలు చనిపోవడం వలన చిన్న ఏజ్ ఇప్పుడు కొంతమంది ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఏజ్ చేసుకుని ఒక వన్ ఎయిట్ ఇయర్ కి అవును ఎక్స్పెక్ట్ చేయకుండా అవును సో వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అనేది చాలా క్రిటికల్ ఉంది సిచువేషన్ ష్యూర్ గా భర్త జానిపై అమ్మాయి కావచ్చు భార్య జానిపోయిన అబ్బాయి కావచ్చు వాళ్ళ డెత్ సర్టిఫికేట్ తీసుకొని మా దగ్గర వస్తే అది ఏపీ అయినా తెలంగాణ ఎక్కడైనా చేసుకునే వాళ్ళు ఉన్నారు పిల్లలు ఉన్నా పర్లేదు సార్ ఈవెన్ పిల్లలు ఉన్నా కూడా నేను పెళ్లి చేస్తా ఇబ్బంది ఏం లేదు నన్ను కలిసి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏముందో చెప్తే హండ్రెడ్ పర్సెంట్ నేను పెళ్లి చేస్తాను సార్ వాళ్ళకి మీరు అయితే చేస్తాను సరే ఇప్పుడు చాలా మంది ఆన్లైన్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు ఆన్లైన్ లో ఇంట్లో కాలేజీ కలిసి చూసుకొని సెలెక్ట్ చేసుకుంటున్న తర్వాత చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు మా రిలేటివ్స్ లో కానీ బయట కానీ మేము విన్న మ్యాటర్ ఇది ఆఫ్లైన్ అనేది చాలా ట్రస్ట్ అని మీరే చెప్తున్నారు ఎందుకంటే నేను వచ్చాను ఒక మనిషిని వచ్చాను మిమ్మల్ని కలిశాను అంటే ఒక నమ్మకం కలిశాను మీరు తీసుకెళ్లి ఇంకొకరి చూపెడతారు ఒక సంబంధం చూపెడతారు సో వాళ్ళ విజువల్ గా మీకు నచ్చి వాళ్ళ మాట తీరు నచ్చి అని చూసుకొని చేస్తారు ఇప్పుడు ఏమైపోతుంది అంటే ఒక ప్యాషన్ అయిపోయింది మనం ఎక్కడ కదలకుండా ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్ లో ఇట్లేదో మనం స్విగ్గీ జొమాటో ఆర్డర్ పెట్టుకున్నట్టు పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని ఆర్డర్ పెట్టుకుని ఉంటాను ఆడు ఎవడు వాడి బ్యాక్గ్రౌండ్ ఏంది అది ఏం చెక్ చేసుకోకుండా వాళ్ళు ఉన్న ప్రొఫైల్ ఫేక్ ప్రొఫైల్ పెట్టేటోళ్ళు చాలా మంది ఉంటారు ఉన్నారు సో చాలా మంది ఆన్లైన్ లో మోసపోతున్నారు ఇప్పుడు ఇలాంటి మీలాంటి మ్యారేజ్ కూడా నడిపేట ఎప్పటి నుంచో అంటే ఇప్పుడు మీ సీనియర్స్ కానీ ఎవరు అవును దీని ద్వారా అయిన వాళ్ళు చాలా మంది మంచి పొజిషన్ ఉన్న వాళ్ళు ఉన్నారు మంచి సెటిల్ ఎందుకంటే ఒక ట్రస్ట్ వస్తారు చేసుకుంటారు ఈ ఆన్లైన్ వచ్చినా కానీ చాలా మోసాలు జరుగుతున్నాయి సో దీని గురించి మీరు ఏం చెప్తారు అసలు ఆన్లైన్ లో మోసాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే సార్ ఆన్లైన్ లో కూడా మనుషులే సార్ వాస్తవంగా వీళ్ళు వీళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్పేదే నమ్ముతారు ఇక్కడ మధ్యవర్తులు చెప్పేది కుటుంబాలు కలుస్తాయి కాబట్టి వాళ్ళు ఎవరు వాళ్ళ పరిస్థితి లేదు ఇవన్నీ మేము చూపిస్తాం దగ్గరుండి కాబట్టి ఆన్లైన్ కు ఆఫ్లైన్ కు డిఫరెన్స్ చాలా ఉంటది ఆఫ్లైన్ లో ఎలా ఉంటది మనం వెళ్ళి కలుస్తాము అబ్బాయి ఇల్లు వాటిలనే చూస్తాము కానీ ఆన్లైన్ లో ఎలా ఉంటది అంటే అమ్మాయి అబ్బాయి మాత్రమే మాట్లాడతారు లేదంటే అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయి తల్లిదండ్రులే మాట్లాడతారు అక్కడ కొన్ని సమస్యలు ఉంటాయి వాళ్ళ ఈగో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇంకేదన్నా ఉండొచ్చు కట్న సమస్యలు ఉండొచ్చు అవన్నీ మాట్లాడితే ఏమైపోతుంది అంటే ఫ్యూచర్ లో అక్కడ వన్ ఇయర్ తర్వాత వాళ్ళు డైవర్సీ లో అవుతున్నాయి సార్ విలువలు మాట్లాడుకున్నా డైవర్సీ డైవర్సీకి వెళ్ళిపోతున్నారు కుటుంబ కలహాలు అదే వచ్చేస్తున్నాయి అదే ఆఫ్ లైన్ అనుకోండి మాకు ఒకసారి ఫోన్ చేసి సార్ ఏం సర్జరీ చెప్పండి అంటే మేము చెప్తాము కౌన్సిలింగ్ ఇస్తాము కాబట్టి ఆఫ్ లైన్ కే రండి అనేది నా ఉద్దేశం మోస్ట్లీ మీరు ప్రియారిటీ ఆఫ్ లైన్ మధ్యవర్తులు నా దగ్గరకే కాదు ఏ మధ్యవర్తి దగ్గరనే వెళ్ళండి అవును ఖచ్చితంగా మధ్యవర్తిని సంప్రదించండి అవును ఎందుకంటే మనకు ఏ ట్రస్ట్ లేకుండా మనం ఆన్లైన్ ఒక ప్లాట్ఫామ్ నమ్ముకొని వెళ్ళిపోవడం సరే ఆన్లైన్ లో ఒకటి ఉన్నా కూడా సో ఈ ఆన్లైన్ అంటే ఎవరు ఉన్నారు వాళ్ళని మనం ఎట్లా కాదు వాళ్ళే సో వాళ్ళ త్రూ మనం వెళ్ళడం అనేది ఒక విధానం ఉన్నారు ఆన్లైన్ లో ఏదో పెట్టారు సో నేను సాయిబాబు గారండి అండి నన్ను ఇక్కడికి సింతల్ సింతల్కి రండి మనది ఇక్కడ తెలుగు రేకు మ్యారేజ్ బ్యూరో ఉంటది సో మీరు నన్ను వచ్చి కలిస్తేనే మీకు సంబంధం నేను మాట్లాడతాను అంటే ఒక భరోసా అది భరోసా నేను కనిపించను నేను చేయను నీకు పెళ్లి పిఎం పంపుతాను నువ్వు సెలెక్ట్ చేసుకో డైరెక్ట్ పెళ్లి అంటే అది ఒక మిస్ మ్యాచ్ అయిపోతా ఉంటది మిస్ మ్యాచ్ హండ్రెడ్ పర్సెంట్ మిస్ మ్యాచ్ అది అది ముందుకు వెళ్ళినా కూడా అది అనుమానమే ఉంటది సార్ మీ ముఖం ఎవరో నేను మధ్యలో కలిపే వ్యక్తి నీ ముఖం చూపెట్లే అంటే ఇక్కడ ఫ్రాడ్ జరుగుతున్నట్ట కదా హండ్రెడ్ జరుగుతది కూడా అసలు వాళ్ళ ఆలోచించ చేయాల్సింది ఏమీ లేదు ఆన్లైన్ లో జరిగేదంతా మోసమే ఎక్కడో ఒక దగ్గర మోసం జరుగుతుంది ఎక్కడో ఒక దగ్గర అబద్ధం ఉంటది అనుమానం ఎక్కువ ఉంటుంది సార్ మెయిన్ అది ముందుకు వెళ్ళదు ఆన్లైన్ అనేది ఆఫ్లైన్ అనేది కరెక్ట్ సో మోస్ట్లీ మనం ఆఫ్లైన్ కి వచ్చి చెక్ చేసుకుని ఒకటి రెండు సార్లు చూసుకున్నా పర్లేదు మేము అన్ని ఇస్తున్నాం కదా సార్ అవును మీరు అబ్బాయికి సంబంధించిన ఆధార్ కార్డు ఇస్తాము టెన్త్ సర్టిఫికేట్ ఇస్తాము ఆయనకు సంబంధించిన సాలరీ స్లిప్ ఇస్తాము మీకు ఆయన ప్రాపర్టీ దగ్గర నుండి చూపిస్తున్నాము ఆయన గ్రౌండ్ వాళ్ళ కుటుంబం ఏంది వాళ్ళ పెద్దలు అయింది వాళ్ళ నేటివ్ ప్లేస్ అయింది ఇవన్నీ చూసుకుంటున్నారు కాబట్టి ఇంకా ఇంతకంటే ఇక్కడ నమ్మకంగా ఎవరు అంటే ఇప్పుడు మీరు జనరల్ అయితే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మీద కలవడం చుట్టుపక్కల ఎట్లా సిచ్యువేషన్స్ ఎట్లున్నది ఇవి అయితే మీరు వాళ్ళని తీసుకెళ్లి మీరు ప్రయత్నం చేయరు వద్దులేండి నేను నా మాట మీద వెళ్ళిపోయినా అదే ఉండదు లేదు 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 వాళ్ళని చూసుకోమని చెప్తాం మేము చెప్పేది నమ్మేది కాదు మీరు కంటితో చూసుకొని మీరు కూడా తెలుసుకోండి పూర్తిగా మాకు మా మేము మా బాధ్యత ఏంది చూపించడం పరిచయం చేయడం ఆ పరిచయం మేము చేస్తాం మీరు మోస్ట్లీ మంచి జరగడానికి మీ నుంచి ఎందుకంటే ఇప్పుడు మీకు కూడా ఉంటుంది ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా రన్ అవుతుందంటే ఒక ట్రస్ట్ ఏర్పడాలి అవును సో మోస్ట్లీ మీ వరకు హండ్రెడ్ కి నైన్టీన్ పర్సెంటేజ్ మంచిగా చూడాలి మంచిగా చేయాలి ఇప్పుడు నా వల్ల ఈ పిల్ల జీవితం బాగుంటుంది నా వల్ల ఈ పిల్లల జీవితం బాగుంటుంది అనే మీ థాట్స్ ఉంటాయి జనరల్ ఇప్పుడు సాయిబాబు గారు ఆలోచించే ఉంటుంది నా దగ్గరికి ఒక క్లయింట్ వస్తే వాళ్ళ రిలేటివ్స్ రావాలి సో నా వల్ల వాళ్ళు ఒక రోజు నా పేరు చెప్పుకోవాలనే ఆలోచన ఉంటది సో ఈ ఆన్లైన్ గెలిపేసరికి చేసిన వాడు ఎవడో తెలియదు చేసుకున్నవాడు ఎవరు తెలియదు విడిపోయినప్పుడు ఎవరు అడగాలి తెలియదు ఒక రాంగ్ ఒపీనియన్ అనేది పోర్ట్రేట్ అవుతాం మీరు చెప్పినట్టు స్విగ్గీ జొమాటోలు ఆర్డర్ చేసుకుంటే బతుకులు అన్నలమైపోయి సార్ అది ఎవరైనా కావచ్చు అవును సో మన మోస్ట్లీ ఆఫ్లైన్ రావడం ఎప్పుడూ కుదరని పక్షాన ఆన్లైన్ ఉన్న కూడా వెనకాల ఎవరు తెలుసుకుని పోవడమే బెటర్ అంటారు తెలుసుకోవాలి సార్ కానీ ఆన్లైన్ లో సాధ్యం కాదు అవును అది సాధ్యం అసలే కాదు కాదు సో ఇప్పుడు ఇంకోటి ఏంటిదంటే సంబంధాలు చూసేటప్పుడు ఇప్పుడు ఆస్తుల గురించి చాలా ఎంక్వైరీ జరుగుతాయి జనరల్ గా కొంతమంది లేని ఉన్నట్టు క్రియేట్ చేస్తారు ఉన్నాయి లేనట్టు క్రియేట్ చేస్తారు మనం చూస్తూ ఉంటాం సో అమ్మాయిలకు ఒక భయం ఉంటది అమ్మాయి తరపున వాళ్ళకి అరే ఇప్పుడు మనం ఇట్లా ఒక సంబంధం చూస్తున్నాము ఎందుకంటే వాళ్ళు కష్టపడి ఎంతో కొంత కూడా పెట్టుకుని పెళ్లి గ్రాండ్ వేయాలనుకుంటారు సో అబ్బాయికి మంచి ప్రాపర్టీస్ ఉండాలనుకుంటారు కొంతమంది గుణం చూసి అబ్బాయి మంచి సంపాదించడం అనే టోల్ కూడా ఉంటారు కొంతమంది ఏంటంటే ఆ అబ్బాయికి ఆస్తి కూడా ఉండాలని ఆలోచిస్తారు వాళ్ళు ఏమన్నా ఫేక్ క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నప్పుడు అప్పుడు మీరు ఎట్లా ఎంక్వైరీ చేస్తారు దాన్ని ఆల్రెడీ ఆన్లైన్ లో ఇప్పుడు అంతా టెక్నాలజీ మారింది ఈసీ చెక్ చేసుకోవచ్చు డైరెక్ట్ గా పేపర్స్ కాదు జిరాక్స్ లు కాదు ఈసీ చెక్ చేసుకోమని అన్ని కుటుంబాలకు ఈసీలు చెక్ చేసుకోమని చూపిస్తున్నాం కూడా డైరెక్ట్ అసలు దాంట్లో ఆప్షన్ ఇప్పుడు ఒక ఇల్లు ఉంటది సార్ నాకు ఇల్లు అంటాడు ఆ తర్వాత నాకు ఆడ ప్లాట్ ఉంది ఐదు రూపాయల ప్లాట్ ఉంది వరంగల్ ప్లాట్ ఉంది అని అంటే అట్లా గుడ్డిగా నమ్మలేం కదా అవును ఏ ప్రాపర్టీ ఉందో ఈసీ చూపించేస్తే సరిపోతది ఆన్లైన్ పోర్టల్ లో చెక్ చేసుకుంటున్నాం ఇలా ఫెసిలిటీ ఉంది కదా బాధపడాలి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు క్లియర్ గా తల్లిదండ్రులు కూడా ఇస్తున్నారు అబ్బాయి వాళ్ళు ఇస్తున్నారు సో వాళ్ళు కూడా వాళ్ళకు సంబంధించిన క్లియరెన్స్ ఇస్తున్నారు ఇస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వమనే చెప్తాం ఎందుకంటే ఫ్యూచర్ ప్రాబ్లం రాస్తారు అది అవునవును ఇచ్చుకుంటే మంచిది మాట పడకుండా ఉంటది క్లారిటీ ఉండడం రెండు కుటుంబాలకు మంచి అయిటారు నా సజెషన్ అది అవును ఇప్పుడు మీరు అన్నట్టుగా చాలా మందికి రెండు ఆప్షన్లు ఇప్పుడు ఎక్కువ శాతం ఏంటంటే అబ్బాయి ఇప్పుడు సెటిల్ ఇవ్వడానికి టైం బట్టి ఏజ్ ఎక్కువ చేసుకునే వాళ్ళు ఉంటారు థర్టీ ప్లస్ వాళ్ళు రెండోది రెండో మ్యారేజ్ కి వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు సో వీళ్ళిద్దరు విషయంలో మీరు ఎట్లా కేరింగ్ తీసుకుంటారు లేట్ మ్యారేజ్ వాళ్ళకు వాళ్ళకు క్యాష్ ఇన్వర్కి వెళ్ళమని చెప్తాము టూ త్రీ మంత్స్ ట్రై చేసిన తర్వాత సెకండ్ మ్యారేజ్ అంటే ఇంకా ఖచ్చితంగా వాళ్ళకు క్యాష్ అనేది చూడకండి మీరు క్యాష్ ఏదైనా పర్లేదు మనల్ని చేసుకుని మనల్ని మంచిగా చూసుకునే అబ్బాయి కానీ అమ్మాయి కానీ కోరుకోండి మీకు ఖచ్చితంగా మేము పెళ్ళిళ్ళు చేస్తాము సర్వే చేస్తాము అన్ని విధాలుగా మీకు సపోర్ట్ కూడా చేస్తాం ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ అంటే కొంతమంది ఎట్లా భయపడతారు అంటే అరే అమ్మాయిలు ఎవరు వచ్చినా చేసుకోవాలేమో లేకుంటే అబ్బాయి వాడు ఎట్లున్నా చేసుకోవాలేమో అన్న ఆలోచనలు ఉంటుంది మీరు అక్కడ ఎవరైనా ఇప్పుడు మనుషులే వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేకుండా చనిపోయి ఉండొచ్చు లేకుంటే ఏదో సంథింగ్ జరిగిపోయింది ఫస్ట్ అది అయిపోయింది కి వచ్చింది అప్పుడు కూడా ఒక మైండ్ లో ఒకటి ఉంటుంది ఒక మంచి సంబంధం దొరకాలి అబ్బాయి మంచిగా ఉండాలి మంచిగా ఉండడం గుణం మంచిగా ఉండాలి అబ్బాయి మంచిగా ఉండాలి ఎలాంటి లోపాలు ఉండకూడదు అనేది ఒకటి ఉంటుంది చిన్న రిక్వైర్మెంట్ అనేది మ్యాండేటరీ సో అప్పుడు మీరు ఎట్లా వాళ్ళకు మేము కౌన్సిలింగ్ ఇస్తాం సార్ మీకు మీ ప్రొఫైల్ ఏంటి మీకు ఎలాంటి సంబంధాలు వస్తాయి మీరు ఎలాంటి అబ్బాయిని ఎంచుకోవాలి అమ్మాయిని ఎంచుకోవాలి అనేది చెప్పి పూర్తిగా వాళ్ళకి వివరాలు చెప్పి ఆ సంబంధం చూపించి నమ్మకం కలిగితేనే మోస్ట్లీ అయితే నచ్చేటట్టు మంచి సంబంధాలు దొరుకుతాయి సెకండ్ మ్యారేజ్ అమ్మాయిలకు కూడా నేను ఫస్ట్ మ్యారేజ్ ఏం చేసిన సార్ ఇబ్బంది ఏం లేదు పిల్లలు ఉన్న అమ్మాయిలకు కూడా పెళ్లి అయితే మాత్రం కాదనేది ఏం లేదు గుణాలు ఏంటంటే బయటికి రావాలి చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఏంటంటే ఇక మాకు పెళ్లి కాదని చెప్పేసి అలాగే ఉంది వాళ్ళు ఖచ్చితంగా నా పేరు సాయిబాబా తెలుగు రేఖ మ్యారేజ్ ఒక రండి మీ పెళ్లి చేసే బాధ్యత నాది సూపర్ సార్ ఇప్పుడు మీ దగ్గరికి రావాలి మిమ్మల్ని కలవాలి అంటే ఒక్కసారి మా ఆడియన్స్ కోసం మళ్ళీ ఒక్కసారి అడ్రస్ చెప్పండి సార్ సార్ మాది తెలుగు రేఖ మ్యారేజ్ బ్యూరో నా పేరు సాయిబాబా మాది వచ్చేసి మ్యారేజ్ బ్యూరో వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ చింతల్ బాలానగర్ లో ఉంటుంది ఎవరైనా రావాలనుకుంటే మీరు నాకు టూ అవర్స్ బిఫోర్ ముందుగా కాల్ చేసి రండి ఇక్కడకు వచ్చి ఇబ్బంది పడొద్దు ఎందుకోసం అంటే నేను సంబంధాలు వెళ్తూ ఉంటాను కాబట్టి నన్ను కలవడానికి ప్రత్యేకంగా వస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా రెండు గంటల ముందు కాల్ చేసి రాగలరని నా ప్రార్థన థ్యాంక్ యూ సార్ రియల్లీ థ్యాంక్ యూ ఎందుకంటే చాలా మందిని చూస్తూ ఉంటాము ఏదో బిజినెస్ కోసం అనో దానికోసం ఏ ఏవైతే మాటలు చెప్తారు ఇన్ కేసు నేను ఇందాక కూడా ఎందుకంటే మీరు అంత ఫేర్ గా చెప్తున్నారు అని కూడా అడిగాను అంత కెమెరా ఆఫ్ అయినప్పుడు బట్ మీరు ఒక మాట అన్నారు అయితే నాకు బిజినెస్ ఒకటి ఇంపార్టెంట్ కాదు నా దగ్గర జరిగేది నేను చెప్తాను డబ్బులు గారు జెన్యునిటీ ఉంది కాబట్టి మీకు మంచిగా రన్ అవుతుంది సో ఇదే జెన్యునిటీ మీరు ఎప్పటికీ రన్ చేయాలి అట్లే మా తరఫున కొంతమంది వచ్చినా కూడా మీ దగ్గరికి నమ్మకం ఇప్పుడు మీరు చెప్పిన మాటలతోనే వస్తారు హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే మీ మాటల్లో జెన్యునిటీ ఉంది తెలుగు రేఖ మ్యారేజ్ మీరు ఎన్నో సంబంధాలు కలిపింది మీరు దాదాపు నూట అరవై ప్లేస్ మ్యారేజ్ చేసానని చెప్పేసి చెప్పారు సో ఇంకా ఇంకా చాలా చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ మేమైతే చూసారు కదా తెలుగు రేఖ మ్యారేజ్ బ్యూరోకి రండి ఎందుకంటే సాయిబాబు గారు మా మనం అన్ని వీడియో చేస్తా ఉంటాం బట్ కొద్దిగా జెన్యున్ పర్సన్ అయినా ఒకటి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు నా వల్ల అయింది నేను చేస్తాను మాక్సిమం మంచిగా ట్రై చేస్తాను సో కొన్ని మోస పోకండి మాక్సిమం వచ్చి కలవండి నచ్చితేనే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీకు కూడా ఒక ఏజ్ అయినా లేకపోతే విత్ ఇన్ ఏజ్ ఉన్నా కూడా సో మీరు ఒక మంచి అమ్మాయిని కోరుకున్న ఒక మంచి కుటుంబం నుంచి కోరుకున్న ఒక మంచి అబ్బాయిని కోరుకున్న ఒక మంచి కుటుంబం నుంచి కోరుకున్న ఇక్కడికి రండి తెలుగు రేఖ మ్యారేజ్కి రండి మీ సిచ్యువేషన్ చెప్పండి మీకు తగ్గ సంబంధం ఖచ్చితంగా దొరుకుతుంది వాళ్ళు దొరికేలా చేస్తారు ఎందుకంటే చాలా పెళ్ళిళ్ళు చేసి ఉన్నారు కాబట్టి ఇంకోటి ఒక ఇక్కడనే కాదు హైదరాబాద్నే కాదు వాళ్ళది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏ మూలకైనా వాళ్ళ సంబంధాలు చూస్తారు ఎన్ఆర్ఐ సంబంధాలు అయినా చూడగలుగుతారు సో వాళ్ళకి ఆ కేపబిలిటీ ఉంది సో మీరు వాళ్ళపై నమ్మకం నుంచి మీరు ఇక్కడికి రాక రండి ఇక్కడి నుంచి ఫర్దర్ గా మిమ్మల్ని వాళ్ళ ముందు తీసుకెళ్తారు ఖచ్చితంగా సో థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో నేను మీ యాంకర్ రాహుల్ సైనింగ్